విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఇందిరమ్మ కాలనీలో మదర్ తెరిసా ట్రస్ట్ అధ్యక్షులు క్లయివ్ కూపర్ మదర్ తెరీసా మార్గాన్ని ఎంచుకుని పేదలకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మదర్ తెరిసా అడుగుజాడల్లో నడుస్తూ Clive Cooper Mother Teresa Trust స్థాపించి ఏ ఆధారం లేనటువంటి చిన్న పిల్లలకు పెన్నులు, పుస్తకాలు, వాళ్లు ఆడుకోవడానికి క్రికెట్ కిట్లు పంచుతూ అదేవిధంగా బొబ్బిలిలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ తన వంతు సాయం చేస్తున్నారు. బొబ్బిలిలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పేదలకు బట్టలు, ఆహారం పంపిణీ చేసి తన వంతు సాయం చేస్తున్నారు. ఆధారం లేని వృద్ధులకు ఆశ్రయం ఇచ్చి వారికి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు. క్లైవ్ కూపర్ చేసే కార్యక్రమాలకు చాలామంది అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుచున్నారు.
ప్రపంచానికే ప్రేమను పంచిన తల్లి మాయమ్మ, తరతరాలు చెరగని ప్రేమను నింపిన మదరు తెరిసవమ్మ. ప్రపంచానికే ప్రేమను పంచిన తల్లి మాయమ్మ, తరతరాలు చెరగని ప్రేమను నింపిన మదరు తెరిసవమ్మ, మా మదరు తెరిసవమ్మ.
నా పేరు రౌతు రావణ. నేను మా అమ్మగారు విజయనగరంలో ఉండేవాడు. ఉంటే మా అమ్మగారు చనిపోయాక మరి నేను ఒక్కడిని అయిపోయి బొబ్బిలి వచ్చేసాను. వచ్చేసి సుబ్రహ్మణ్య విలాస్లో ఇక్కడ ఒక 5-6 సంవత్సరాలు పనిచేశాను. పనిచేసిన తర్వాత ఒక కారణంగా విజయనగరం నేను మళ్ళీ వెళ్ళానండి. వెళ్తే అక్కడ యాక్సిడెంట్ అయ్యి నరం తెగిపోయింది. నరం తెగిపోయిన తర్వాత అక్కడ హాస్పిటల్లో కొన్న ట్రీట్మెంట్ చేసి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ అడిగారు. నా దగ్గర రేఖలు లేవని చెప్పేస్తే నన్ను పంపించారు. మళ్ళీ వచ్చేసి కాంప్లెక్స్లో ఉంటున్నాను కొన్నాళ్ళు. కాంప్లెక్స్లో ఉంటున్నాను నేను. కాంప్లెక్స్లో ఉన్న తర్వాత ఇక్కడ తీసుకొచ్చారండి లైవ్ గారు. తీసుకొని వచ్చి నా నుండి ప్రతిరోజు ఉదయం లేచిన కాడ నుండి పడుకునే వరకు బట్టలు కొనేసి తెచ్చి ఇవ్వడం, అన్నీ వేసుకోమనడం, టైంకి భోజనం పెట్టడం, ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నారు. ఆయనే మంచి చెడ్డ చూస్తున్నారు.